హాయ్ అండి, ఎలా ఉన్నారు? చూడండి, ఈరోజు హెల్దీకరమైన దోశ అండి. మొక్కజొన్న కంకులతో దోశ చూడండి. రైసు, ఉద్దిబ్యాళ్ళు, మొక్కజొన్న కంకులు అండి. అవి రెండు కంకులు. అలాగే why white rice అండి. అందులోనే నానబెట్టాను, నానబెట్టి మిక్సీ చేసుకున్నాను. చూడండి, పిండి మార్నింగ్కి ఇలా పులిసిందండి. సూపర్గా ఉండే అన్ని దోశలు అండి, సూపర్గా వచ్చాయి. మామూలుగానే మనం దోశలు ఎట్లా వేస్తాం, సాల్ట్ సోడా పొడి అంతేనండి. చూడండి, లైట్గా ఎల్లో కలర్ వచ్చిందండి. మనం మొక్కజొన్న కంకులు వేసాం కదా, చాలా బాగా వచ్చాయండి. అలాగే దోశ చూడండి, నేను దోశ వేస్తున్నాను ప్యాన్ మీద. చూడండి, దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే మా మమ్మీ ఏం చేసిందంటే అందులోనే ఇడ్లీ రవ్వ రెండు గ్లాసులు అండి, టీ గ్లాసులు అయినా రెండు యాడ్ చేసింది. ఇడ్లీ రవ్వ వేసుకుంటే చాలా బాగుండాయండి, సూపర్గా వచ్చాయండి ఇది దోశలు. టేస్ట్ టేస్ట్ హెల్తీ కూడా, పిల్లలకు చాలా హెల్తీకరమైన ఫుడ్ అండి ఇది. చూడండి, దోశలు బాగా తింటారు మా పిల్లలు. ఇందులోనే రకరకాల దోశల్లో ఎన్నో రకాలుగా Healthy food అన్నీ వేసి చేసి చూపిస్తాము. కారం చూడండి, దోశ దోశ అనేది ప్యాన్ కతుక్కోవడం లేదండి, అది బాగా క్లియర్గా వచ్చేస్తుంది. ప్యాన్ కత్తుకుంటాయేమో అనేది భయమే ఉండదు. చూడండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, subscribe చేసింది, లైక్ అండ్ షేర్ చేయండి. Please support me. Thanks అండి, బాయ్.